ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం acchateluguaadapilla YouTube channel, అలాగే రాజమండ్రి ఆడపిల్ల, అలాగే శుభం సారీస్ వాళ్ళు, ఈ రెండు ఇన్స్టా పేజెస్ కూడా పొరపాటును కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. ఎందుకంటే కంటెంట్ అలా దొరుకుతుంది. మరి ఇంకొక విషయం అండి, ఈ సేల్ విషయం ఎప్పుడు ఉండేదే. శుభం శారీస్ వాళ్ళ పేజ్ ని ఫాలో అవ్వడం వల్ల మీకు ఒక బెస్ట్ బెనిఫిట్ చెప్తాను. ప్రీమియం శారీస్ అతి తక్కువ ప్రైస్ లో పని కట్టుకుని ఛాలెంజ్ చేసి మరీ వదిలేస్తారు వీడియోస్. సత్య గారు చేస్తారు, మీరు ఒకసారి గమనించవచ్చు. ఆ ప్రైస్ కి ఆ శారీస్ సమస్య లేదు, తీసుకురాలేరు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. Next one week, next upcoming five డేస్లో ఈ సేల్ నడుస్తూనే ఉంటుంది.
అందుకే వీడియో పెట్టిన రెండు మూడు రోజుల్లో సఫా అయిపోతాయి.
The branding premium collection అంటానండి. ఎందుకంటానంటే బ్రాండింగ్ ప్రీమియం కలెక్షన్ అని బయట మార్కెట్లో టెన్ థౌసండ్ ప్లస్ ఉండే శారీస్ కూడా మనం ఇప్పుడు దాన్ని చాలా తక్కువ, అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో మేము అందించడానికి ఐటమ్ అయితే రెడీగా ఉంది. కానీ ఇవి acchateluguaadapilla గారి పేజ్లో కానీ ఇంకో పేజ్లో రావు. It's only Shubham Sarees వాళ్ళ పేజ్లోనే మా సత్య గారి వీడియోస్ చేస్తారు.
శుభం శారీస్ వాళ్ళలోనే వస్తాయి.
మీకు అప్డేట్స్ కావాలంటే ఫాలో అవ్వండి. The the best క్వాలిటీని మాత్రం మీరు గ్రాప్ చేసుకోండి.
ఏం సార్, మేము కూడా అదే చెప్పాంగా, మా పేజ్లో రాదు అని మరి పర్టికులర్ గా చెప్పాలా మీరు? మేము కూడా అదే చెప్పాంగా,
అంటే మీ అంటే మిమ్మల్ని ఫాలో ఈవిని ఫాలో చేస్తున్నాం కదా, ఈవిడ పేజ్లో ఆల్రెడీ వస్తాయి కదా అనుకుంటారు కాబట్టే చెప్పాను.
ఛాలెంజింగ్ ప్రైసెస్ అని కూడా చెప్పాను, అందులోనే వస్తాయని చెప్పాను.
అవును, అయినా మళ్ళీ చెప్తున్నాను.
ఎంత పొజిటివ్నెస్ చూడండి దీనికి.
<laughs> లేదండి, మీకంటే అప్డేట్స్ అన్ని వీడియో మేడం గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఎప్పటికప్పుడు అప్డేట్స్ కొత్త వెరైటీ వస్తూనే ఉంటున్నాయి, అయిపోతున్నాయి.
సరే సరే, ఈ
కొన్ని వెరైటీస్ ఏం వస్తున్నాయి ఏంటనేది తెలియట్లేదు. కంప్లీట్గా వీడియోస్ చేయలేకపోతున్నాం కాబట్టి మిమ్మల్ని ఫాలో చేయమని అడుగుతున్నాము. ఫాలో చేస్తే మీకు ఫుల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి.
ఇవే కాదండి, ఆ పేజ్ ఫాలో అయిన వాళ్ళకి డ్రెస్సులు కూడా బోల్డ్ చూపిస్తాం, బోల్డ్ డ్రెస్సులు.
<laughs>
ఆల్రెడీ మన వాళ్ళకి అప్డేట్స్ అన్ని ఉన్నాయి. జోక్సర్ బట్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచి మంచి కంటెంట్ తక్కువ ప్రైస్ లో తీసుకెళ్ళండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎప్పుడు ఒకే స్టోర్ లో కనిపిస్తున్నారని చిరాకు పడకండి, విసుక్కోకండి. ఎందుకంటే మీకు అలాంటి కంటెంట్ అందించాలంటే రెగ్యులర్ గా కొన్ని స్టోర్స్ లో కంటిన్యూస్ గా చేస్తూనే ఉండాలి. అలాంటి ఒక స్టోరీ మన శుభం శారీస్ వాళ్ళు. మరి ప్రీ క్రిస్మస్ సేల్ పేరుతో మీకు ఎంతగా అందించామో, మీరు ఎంతగా సక్సెస్ చేశారో, తక్కువ ప్రైస్ లో ఎక్కడ మంచి మంచి క్వాలిటీ శారీస్ ఎన్ని తీసుకున్నారో మీ అందరికీ తెలుసు కదా. మరి ప్రీ క్రిస్మస్ కి అంత చేశారంటే మరి అసలు క్రిస్మస్ సేల్ ఏ రేంజ్ లో ఉండబోతుందో మీరు ఎక్స్పెక్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో క్రిస్మస్ సేల్ కూడా వచ్చేసింది. సరే, ఈ సేల్ ఎన్ని రోజులు ముందు చెప్పండి,
ఎన్ని రోజులు కావాలండి?
మాకు పండగ దాకా కావాలి.
మొత్తం ఐటమ్ చూసిన తర్వాత ఎప్పటి నుంచి ఎన్ని రోజులు అనేది వీడియో లాస్ట్లో చెప్తాను.
ఈ ప్రీ అసలు క్రిస్మస్ సేల్ లో కంప్లీట్ గా శారీస్ ఏ ఉండబోతున్నాయి. బట్ ఈ శారీస్ మాత్రం నేను ఆల్రెడీ మరి వచ్చిన తర్వాత మీకంటే ముందు వస్తాం కాబట్టి అలా అలా ఒక లుక్ వేస్తాం కదా. Last time pre Christmas sale లో మీరు ఇచ్చినవి హైలైట్ అనుకుంటే దాన్ని ఒక హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనుకోండి, ఇది one fifty two hundred percent కూడా సాటిస్ఫై అయిపోతారు. అలాంటి చీరలు తీసుకొచ్చారు. ప్రైస్ రేంజ్లు కూడా చాలా చాలా బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్ నుంచి starting, four hundred, six hundred, eight hundred, thousand, twelve hundred, fifteen hundred, ఆరు ఆఫర్లు. ఆఫర్ అంటే మీకు వెయ్యి రూపాయలకి ఆ చీర తీసుకురాలేరు, పదిహేను వందలకి ఆ చీర, కనీసం నాలుగు వందలకు కూడా ఆ చీర బయట మార్కెట్ లో మీరు తీసుకురాలేరు. అలాంటి శారీస్ ఏ ఉండబోతున్నాయి. సో మీకెంత ఎంతూజియాజం ఉందో అంతకు మించిన ఇచ్చింగ్ వస్తుంది. గబగబా ఎప్పుడు చూసేద్దామా ఆ చీరలని చూసేద్దాం.
<laughs>
సార్ నమస్తే.
నమస్తే అండి.
ప్రీ క్రిస్మస్ సేల్ చేసేసాం,
ఇచ్చాం కదా, అస్సలు సమస్య లేదండి.
దులిపేసాం మొత్తం.
ప్రీ క్రిస్మస్ సేల్ అనేది మనం ఇచ్చింది పెట్టుబడుల కోసం అని చెప్పి ప్రత్యేకించి మనం అందరికీ మెన్షన్ చేసి క్లియర్గా చెప్పాము. ఇప్పుడు మన క్రిస్మస్ పండక్కి ధూమ్ధామ్గా ఫుల్ లేటెస్ట్ కలెక్షన్ అంతే
మేము కట్టుకుంటాకి ధూమ్ ధూమ్ధామా ఆ మాట సరిపోదు. నాకు ఇందాక నుంచి ఓ చీర నచ్చిందండి, ఒకటి పక్కన పెట్టేసుకున్నాను, దీన్ని చూసుకుంటూ మాట్లాడుకున్నాం.
మరి అంతేగా. రెగ్యులర్ ఐటము ఇప్పుడు మనకు పంచడానికి వాటికి అని చెప్పి రెగ్యులర్ ఐటము తక్కువ రేట్లో ఇచ్చాము.
అవునండి,
ఇప్పుడు మరి కొత్త కలెక్షన్ కావాలి కదా, మరి ఏంటిది బాగుందా?
చాలా మెయిన్ క్లాత్ క్లాత్
రైట్. ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కదండి
ఏమండి మీరు ఇలాంటి బోర్డర్ శారీస్ చాలా చూసుంటారు బయట మార్కెట్ లో.
ఇది. ఏమండి ఒక్కసారి అండి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ శారీ మేడం గారు అండ్ ఇది ఏం ఫ్యాబ్రిక్ ఒకసారి చెప్తారా?
చెప్పమంటారా మరి?
చెప్పండి.
నాకు తెలిసినట్టు చెప్తాను.
చెప్పండి.
మార్ష్మెల్లో అండి,
మార్స్మెల్లో సూపర్, బాగా చెప్పారు, very good, thank you very much మేడం.
అంతే నాకు తెలిసినంత వరకు అది.
దీని ప్రైస్ చెప్పరా?
అది మన శుభంలో ఆఫర్ ప్రైస్ గురించి అయితే అస్సలు నా వల్ల కాదు.
అంటే అలా కాదు మేడం, మీరు ఇంత ముందు చేశారు, ఈ ఐటమ్ తెలుసు కాబట్టి ఏ రేట్ అమ్మారో మార్కెట్ ప్రైస్ అంటే నేను చెప్పడం బాగా రొటీన్.
మినిమంలో మినిమం ఈ ఫ్యాబ్రిక్, ఈ జరీ బార్డర్ హోల్సేల్ ప్రైస్ కాదండి, రీటైల్ లో ఎలా ఇస్తారో చెప్తున్నాం. థౌసండ్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. మన మార్కెట్ లో, రాజమండ్రి మార్కెట్ లో చాలా చోట్ల ఆ ప్రైస్ కి ఈ శారీస్ ఉన్నాయి.
ఇందులో
షోరూమ్స్ లో అయితే కంపేర్ చేసుకోవచ్చు మీరు, డౌట్ లేకుండా.
కదా, దాంట్లో ఇదొక వెరైటీ, మీ చేతిలో ఉంది బాందిని, దాంట్లో ఇదొక వెరైటీ.
అవును, ఓకే. డిజైన్
ఇందులోనే క్రష్ డోలా మీ భుజం మీద వేసుకున్నారు కదా ఫస్ట్ నచ్చిందని, ఇది మ్యాంగో క్రష్.
మ్యాంగో, దీని పేరు పేరు దీని పేరు
ఇప్పుడు మనకి రా మ్యాంగో ఎలా వచ్చిందో మ్యాంగో క్రష్ అని ఇది మార్కెట్లో లేటెస్ట్. రేపు పొంగల్కి మార్కెట్లోకి వచ్చే ఐటము క్రిస్మస్కి మన షాప్లోకి వచ్చేసింది.
వచ్చేసింది. ఇప్పుడు మీరు క్రష్ అని అనుకోండి, జనాలందరికీ ఒకే ఆలోచన వస్తుంది. మీరు క్రష్ ఫ్యాబ్రిక్ చాలా చూసేసి ఉన్నారు, అంటే అది పట్టుకోవడానికి ఎలా ఉంటుందో, స్పర్శ ఎలా ఉంటుందో, కచ్ టచ్ ఫీల్ ఎలా ఉంటుందో.
చూశారు కదా, ఇది మ్యాంగో క్రష్ అనేది ఇదిగోండి స్మూత్ ఫ్యాబ్రిక్, ఇది సింగిల్ లేయర్ మీద చూపిస్తే మీకు అర్థమైపోద్ది.
ఇది అది కాదు, ఇది అది కాదు.
చాలా స్మూత్గా విత్ కంచి బార్డర్, జరీ బార్డర్తో వస్తుంది శారీ ఇది.
సత్య గారి చీర నాకు పట్టుకెళ్ళిపోతాను, ఇంటిగా డైలీ వేర్ కట్టుకున్నా కూడా అంత సాఫ్ట్ గా ఉంటది.
ఇదిగోండి జరీ బార్డర్ వస్తుంది ఇది మీకు. ఇది బ్లౌజు.
ఓకే
ఇది యాక్చువల్గా ఇప్పుడు మార్కెట్ కాస్ట్ వచ్చేసరికి మేడం గారు చెప్పారు కానీ జనరల్గా ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారండి.
సార్, ఎయిట్ ఫిఫ్టీ మీకు హోల్సేల్ ప్రైస్ కాదు, నేను చెప్పింది రిటైల్ ప్రైస్ అని కూడా చెప్పా.
అంటే మా దగ్గర అన్ని హోల్సేల్ ప్రైసెస్ కంటే తక్కువ అమ్ముతాం కదా మనం.
మేము హోల్సేల్ ప్రైస్ లో మీరు చెప్పినట్టు eight eight fifty eight hundred ఉన్నాయి.
so అందుకని ఈ మెగా క్రిస్మస్ సేల్లో లేటెస్ట్ అప్డేట్, సంక్రాంతికి మీరు మార్కెట్లో కొనుక్కునే శారీ క్రిస్మస్కి మన శుభం శారీస్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఫస్ట్ ఆఫర్ కింద ఇస్తున్నామండి. మేడం ఏంటి
నేను నేను వెళ్ళిపోతానండి, నేను వెళ్ళిపోతాను. ఇంకా ఒకసారి అయితే
అక్కడ క్లాప్స్ వస్తున్నాయి, మీరు ఇక్కడేమో ఇలా అన్నారు, అక్కడ క్లాప్స్ వస్తున్నాయి.
ఒకసారికి అయితే షాక్ అవుతాం ఎన్నిసార్లు.
<laughs> ఇందులో ఇదిగోండి గ్యాప్ బార్డర్,
నిజంగా మేడం మీకు ఫోర్ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు కాబట్టి Sir ఒక్క నిమిషం ఆగండి, ఈయన్ని ఇంకా ఆపలేం మనం.
bandhani print. So ఆహా అంటే ఇదిగోండి డిజిటల్ ప్రింట్, దీంట్లో ఇంకొక ఐటమ్ ఉంది,
అస్సలు పొరపాటును కూడా ఫోర్ హండ్రెడ్ కి శారీ ఎవరు తీసుకొచ్చినా ఇందులో సగం శారీస్ ఫ్రీగా నేను ఇస్తానండి వాళ్ళ దగ్గర కొని మరి, గ్యారంటీ.
జరీ వీవింగ్. ఇదిగోండి డబుల్ బోర్డర్. ఇలాగా ఫోర్ హండ్రెడ్లో ఈ ఐటెంలోనే minimum twelve varieties, almost forty designs ఉన్నాయి. ఫుల్ అప్డేట్ అనమాట.
అంటే ఎప్పుడు కూడా ఏ వెరైటీ తీసుకొచ్చినా ఆ ప్రైస్ రేంజ్ లో minimum ten to fifteen items అయితే తీసుకొస్తారని మీ అందరికీ తెలిసిందే. బట్ ఈ సారీ కంటెంట్ చెప్పాను కదా మీకు ఆల్రెడీ ప్రీ క్రిస్మస్ సేల్, దీని ముందు అంతే, అంతకు మించి ఎక్కువ చెప్పకూడదు దీని గురించి. అసలు ఈ ఫ్యాబ్రిక్ మీకు క్రష్ అనేసరికి మీరు ఆల్రెడీ ఇంతకు ముందు ఆర్గంజా క్రష్ లోను చాలా రకాల క్రష్లు చూసారు, అలాంటిది ఏది కాదు. ఎందుకంటే అది మనకి బరకగా పట్టుకునేటప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్ గా ఉంటుంది, మెటీరియల్ చూడడానికి క్లాస్ గా ఉంటుంది కానీ బట్ ఇది చాలా స్మూత్ అండి.
ఇది బాగుందా?
మనకి జార్జెట్ ని క్రష్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది సీరియస్ గా చెప్పాలంటే. మీరు ఇప్పుడు మీరు చూపించేయండి ఫోర్ హండ్రెడ్ లో అయినా,
డోలా డిజిటల్.
ఇది ఫోర్ హండ్రెడ్ ఏనా?
దాంట్లో ఇది కొత్త కొత్త కాన్సెప్ట్ ఏంటంటే డిజిటల్ పళ్ళు వచ్చి బార్డర్ బెంటెక్స్ వచ్చింది.
బెంటెక్స్ బార్డర్,
ఇది
బెంటెక్స్ బార్డర్, పైగా ఆ బార్డర్ లో మళ్ళీ సీక్వెల్ లైన్స్,
ఇది సెకండ్ ఆఫర్ కింద కాదండి, దాంట్లో సెకండ్ మోడల్. ఇది కూడా ఫోర్ హండ్రెడ్.
అది ఫోర్ హండ్రెడేనా?
ఎస్, దాంట్లో జరీ బార్డర్ వచ్చిందండి, జరీ వీవింగ్ వచ్చింది. అంటే మనం షిమ్మర్ అని కూడా అంటాము మామూలుగా. ఎలాగంటే రెకో జరీ ఉన్నాయి, షిమ్మర్ అంటారు, నీమ్ జరీ అంటారు.
రెకోజరీ అంటారు కదండి,
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ఐటమ్ కూడా ఫోర్ హండ్రెడ్ ఆఫర్లోనే ఇచ్చేస్తాం.
చెప్పండి. అది కూడా ఫోరేనా?
చెప్పాను కదా, minimum twelve varieties, almost forty designs
load వచ్చేసింది మొత్తం.
మొత్తం వస్తుందండి. అందుకే మీకు అన్ని డిజైన్స్ ఎదురుగుండా పెట్టి మరీ వీడియో చేస్తున్నాం అండి. వాళ్ళు వెయిటింగ్, మీరు అలా ఆగిపోతే ఎలాగా?
ఎంత కంట్రోల్ ఎంత కంట్రోల్ చేసుకున్నా ఒక్కసారి కూడా శారీ తీసుకోకుండా వీడియో చేద్దాం అనుకుంటానండి. చిన్నదో పెద్ద ఏదో ఒకటి కంపల్సరీ పట్టుకెళ్లాల్సిందే, పట్టుకెళ్ళకుండా చేద్దాం అన్న కంట్రోల్ చేసుకుని ఇవ్వట్లేదు వీళ్ళు. Offers అని చెప్పి ఒకే ఒక్క ఆఫర్ ఫోర్ హండ్రెడ్ లో ఎంత వెరైటీ చూపించారు కదా. ఆయన పని ఆయన చేసుకుంటే మనకి క్యూరియాసిటీ ఉంటుంది కదా. ఏంటి సార్ ఇది
అది
సిక్స్ హండ్రెడ్ అండి. ఇది ఏమండి, ఇది లాస్ట్ టైం ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చాంగా.
అందుకే ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
ఏమండి మీరు ఈ ఫోల్డింగ్ చూస్తే గుర్తుపట్టచ్చు, మనకి సెమీ గద్వాల్ శారీస్ ఈ పొజిషన్ లో వచ్చిన పట్టు శారీస్ కూడా కొన్ని ఇచ్చారు. కానీ లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో కావాలంటే వీడియో రిపీట్ చేసి చూడండి, ఎయిట్ హండ్రెడ్. ఇవి ఇప్పుడు మనకి సిక్స్ హండ్రెడ్ అంట. మీకు ఆల్రెడీ మెగా క్రిస్మస్ సేల్ అని అన్నాం కదా, మరి మెగా అంటే ఈ మాత్రం రేంజ్ లో ఉండాలి. వామ్మో ఈ రంగులేంటి సార్
కలర్ చార్ట్ ఉంటుంది కదండి మాది. ఏ ఆఫర్లో ఇచ్చినా సరే ఫుల్ ఫ్రెష్ స్టాక్ ఉంటుంది.
ఈ శారీస్
ప్రతి డిజైన్లో కలర్ ఉంటుంది, ప్రతి వెరైటీలో ఐదారు డిజైన్లు ఉంటాయి.
మేము ఒప్పుకోము సార్. లాస్ట్ టైం మీరు ఎనిమిది వందలకి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆరు వందలకి ఎలాగ ఇచ్చేస్తున్నారు?
మరి క్రిస్మస్ కదండి, అప్పుడు సేల్ అయిపోయిందిగా.
అప్పుడు లాస్ట్ టైం కొనుక్కున్న వాళ్ళని బాధపడతాంగా.
ఇప్పుడు తక్కువకి వచ్చిందని మళ్ళీ వచ్చి కొనుక్కుంటారు.
అబ్బా
అంటే క్రిస్మస్ సేల్కి ఇప్పుడు ఆఫర్ వచ్చిందండి. ఏం లేదండి, ఆవిడ డౌట్గా అడుగుతున్నారు కాబట్టి మీకు కూడా ఈ డౌట్ వచ్చి ఉండొచ్చు కాబట్టి క్లియర్గా చెప్తున్నామండి.
ఓకే,
మనం క్వాంటిటీ సేల్ చేస్తాము. లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, మా ఎవరైతే సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో మన రీల్స్ ఈవిడ దాంట్లో వచ్చే రీల్స్ అవనివ్వండి, మా శుభం పేజ్లో వచ్చే రీల్స్ అవనివ్వండి, చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మనం ఇంత లో మార్జిన్లో చేస్తున్నందుకు వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తా, ఇదిగో ఈ ఐదు వందలు చేతి తీసుకెళ్ళండి, మీరు ఇవ్వండి, ఆ రేటుకి ఇవ్వండి అని చెప్పి మాకు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారండి.
క్యాష్ సేల్ చెప్పారు లాస్ట్ టైం ఆల్రెడీ.
సో అందుకనే మేము ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం అండి. ఇందులో ఎటువంటి ఇంకోటి లేదు. సో అందుకే ప్రతిదీ క్లియర్గా సబ్జెక్ట్
కానీ ని- నిజం మాట్లాడుకోవాలండి. ఒకవేళ మీ ఆఫర్లో మీ రీల్లో చూసి వాళ్ళు ఒకవేళ నచ్చి మీకు ఇస్తే మీరు ఆ ఆ పది రూపాయలు కూడా కస్టమర్కి ఇవ్వాలనుకోక్కర్లేదు కదా, మీరు లాభం తినొచ్చు కదా.
అంటే అలా కాదు కదా, వాళ్ళు రాకుండా వీడియో వాళ్ళ దాకా వెళ్ళదు, వాళ్ళు రాబట్టే కదండి ఆ వీడియో వాళ్ళు చూసింది. అఫ్ కోర్స్ మీరు మనం మనం ఒప్పుకోవాలండి, వీళ్ళ పేజీలు మనం చేసాం కాబట్టి దీంట్లో కొంత క్రియేటివ్ వీళ్ళకి కూడా ఇవ్వాలండి, ఝాన్సీ గారికి కూడా ఇవ్వాలండి.
నా- మా క్రెడిట్ కోసం క్రెడిట్ కోసం కాదులేండి, కాకపోతే ఒకటి అంటే లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారు కదా అనిపించింది.
ఇదిగోండి, ఇది లాస్ట్ టైం సిక్స్ హండ్రెడ్ ఇచ్చిన ఐటము అందరికీ సరిపోలేదు.
అవును,
సో దీన్ని మళ్ళీ ట్రై చేసాము, కొంత ఐటమ్ వచ్చింది అనమాట.
లాస్ట్ టైం సిక్స్ హండ్రెడ్ లో దుమ్ము దులిపేశారండి. ఎన్ని బేళ్ళు తీసారో కూడా త్రీ డేస్ లో, త్రీ అంటే four five five days కదా, ఫైవ్ డేస్ ఇచ్చిన దుమ్ము దులిపేశారు.
five days ఇచ్చాము.
మీకు ఇలా చూస్తే ఐడియా వచ్చేసి ఉంటుంది. ఈ కంటెంట్ మళ్ళీ తీసుకొచ్చారంటే సిక్స్ హండ్రెడ్ ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క వెరైటీలోనూ టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ పట్టు చీరలతో పాటు ఇవి నెక్స్ట్ సార్ ఇంకొక వెరైటీ.
ఇంకో వెరైటీ ఉందండి.
ఓ జార్జెట్ టైప్
అంటే మరీ బెనారస్ అలా కాకుండా కొంచెం మెరుపులు వెరైటీ కావాలన్న వాళ్ళకి ఇలా ఇష్టం.
అంటే కొ- అలా కాదులేండి. మరి ఇప్పుడు ఇది మా అత్తలకో అమ్మలకో పట్టుకెళ్తాం, మరి మాకుద్దాం ఏజ్ని బట్టి కూడా కట్టుకో.
అదొక వెరైటీ. అందుకే మీకోసమే డిజైనర్ బ్లౌజులు, అలాగే వర్క్ బ్లౌజులు, సిరోస్కి వర్క్ ఇదంతా కూడా.
కానీ ఎంత అన్యాయమో చూడండి. ఇది మన ఇంట్లో పెద్దవాళ్ళకి కట్టుకునేలా ఉంది, ఇది మనం కట్టుకునే ఉంది, ఇది మన పిల్లలు కట్టుకునేలా ఉంది. అన్యాయం అండి. అంటే నిజం మాట్లాడు
మరి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు అందరికీ కావాలి కదా, ఎలాగా అంటే ఇందులో మీకు అర్థమవుతుందండి, ఇలాంటివి కట్టుకుంటే ఏజ్ తక్కువగా చూపించవచ్చు అని, అంటే మీకు కూడా ఉపయోగపడుద్ది.
లేదు రావాలి, మాకు అంత ఓపిక లేదు. అందుకే మన పిల్లలకని చెప్పాం, మేము కూడా పిల్లలకనే చెప్పేసాం, మేము ఒప్పేసుకుంటాం. సో సిక్స్ హండ్రెడ్ లో వెరైటీస్ ఇవి. ఇవే వెరైటీస్ కాకుండా ఇంకా చాలా వస్తాయి, చాలా ఉంటాయి.
ఇందులో నెక్స్ట్ వెరైటీ అయితే ఇంకొక రేంజ్ అండి, ఒక లెవెల్ అనమాట.
ఎయిట్ హండ్రెడ్ లోనండి.
అవునండి, చెప్పడం కాదు చూపిస్తాను రండి,
ఎయిట్ హండ్రెడ్ వెరైటీ కోసం అంటే ఆగండి ఆగండి ఆపమ్మా.
వచ్చేయండి వచ్చేయండి.
సిక్స్ హండ్రెడ్ కి కడుపు నిండిపోతే ఇబ్బంది పడతారు, ఎందుకంటే ఇంకా ఎయిట్ ఉంది, థౌసండ్ ఉంది, ట్వెల్వ్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది. మరి ఎయిట్ హండ్రెడ్ చూస్తారా?
సెమీ గద్వాల్ సాఫ్ట్. ఇందులో సెమీ గద్వాల్లో లాస్ట్ టైం మనం బ్రొకేడ్ ఇచ్చాం హెవీగా.
అవును,
సో అది అందులో ఇది లైట్ వెయిట్ సాఫ్ట్లో, అంటే దాంట్లో ఇప్పుడు ఇది ప్యూర్ సాఫ్ట్లో విత్ గ్యాప్ బార్డర్.
బ్రొకేడు, చెక్స్, రకరకాల డిజైన్స్ ఇచ్చాం. బట్ ఇది ప్యూర్ సాఫ్ట్ సిల్క్ టైప్ లో ఉంది ఫ్యాబ్రిక్.
బెంటెక్స్ జరీ ఇప్పుడు బాగా బెంటెక్స్ బార్డర్ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి
కాంట్రాస్ట్ పళ్ళు, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్.
సార్.
మరి సాఫ్ట్ అని చెప్పాను కదండి, విన్నారు కదండి మీరు కూడా.
కంచి సాఫ్ట్ సిల్క్ శారీస్ మనం సిక్స్ థౌసండ్ ప్లస్ లో ఉంటాయి చూసారా, సేమ్ అదే ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
ఇదిగోండి
అసలు కాకపోతే ప్యూర్ ప్యూర్ గద్వాలని మాత్రం చెప్పం మేము, సెమీ గద్వాల్ సెమీ గద్వాలే.
సెమీ గద్వాలండి. కాకపోతే యాజ్ it is finishing అని ఏదైనా కూడా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే క్వశ్చనే లేదనమాట క్వాలిటీలో మాత్రం.
ప్యూర్ కి ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటది.
సో ఈ క్వాలిటీ ఐటమ్ మామూలుగా అయితే జనరల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు మార్కెట్లో సేల్ చేస్తున్నారు అనేది మీకు కూడా తెలిసిన విషయమే.
జగమెరిగిన సత్యం.
కానీ మన శుభం శారీస్ వాళ్ళు ఈ క్రిస్మస్ సేల్ మీకు ఎయిట్ హండ్రెడ్కి అందిస్తున్నాం. వీటితో పాటుగా ఇంకా కొంచెం డా కొద్దిగా ఫ్యాన్సీ, కొంచెం మెరుపు, అంతే. ఇది ఎలా ఉంది?
ఇది అలాగే ఉంది కదా సార్. మీరు మీరు ఇంకా ఓపెన్ ఒకసారి ఒక్కసారి ఇలా చూడండి
దాంట్లోనే ఇది కొంచెం ఫ్యాన్సీ కాంట్రాస్ట్ బోర్డర్, ఇది కలర్ చార్ట్
అసలు ఎంత బాగున్నాయి ఈ చీరలు. ఎనిమిది వందలు అంట, ఎనిమిది వందలు.
అంటే సెమీ ఉప్పాడ. ఈ ఐటమ్ రెగ్యులర్గా మనకు వచ్చే ఐటమే. దీంట్లో కొత్త డిజైన్స్, వీటితో పాటుగా బెనారస్ ఫ్యాన్సీ విత్ నీమ్ జెరీ అండి, నీమ్ జెరీ అంటారు ఇది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి ఇవి. సార్ మా భాషలో రోలెక్స్ జరీ అంటాం సార్.
ఓకే, మీ భాషలోనే వస్తానండి. రోలెక్స్ జెరీ శారీస్ ట్రెండింగ్ అనమాట, రోలెక్స్ జెరీ శారీస్.
బాగా ట్రెండ్ అవుతుందండి జరీ అంటే. మన కాపర్ సిల్వర్ ఇవన్నీ చూసేసి ఉన్నాం కదా, బట్
ఇలాగా ఈ మిక్స్డ్ కంటెంట్ ఇవే కాదండి, ఇదిగో ఇక్కడ ఇంకా దాశారు.
కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయండి ప్రతి దాంట్లోనూ.
Tissue organza, brocade, Chanderi with Kanchi border, organza designer piece, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు ప్రైమ్ ప్రీమియం అండి. మీకు అన్ని ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే ఐటమ్ ఏదైనా సరే మీకు ఇప్పుడు ఈ స్పెషల్ ఆఫర్లో మన శుభం శారీస్ వాళ్ళు మెగా క్రిస్మస్ సేల్ కింద ఓన్లీ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తుంది.
ఏంటి సార్ ఇది ఆర్గంజా?
ఏదండి ఆర్గంజా విత్ కంచి బోర్డరు.
నిజంగా మీరు పేర్లు ఏం చెప్తున్నారో ఆ పేర్లకు తగ్గట్టు ఉన్నాయి సార్. ఇందులో కూడా మనకి మిక్స్డ్ కంటెంట్ ఉంది కదా. ఇది ఆర్గంజాలు, ఇదేంటి సార్ ఫ్యాబ్రిక్?
ఇదిగోండి జూటు,
జూటు. ఇది ఇది జూటే, చందేరి, ఊర్ని టిష్యూ.
అది చందేరి కదా, చందేరికి యాంటిక్ బోర్డర్, అది యాంటిక్ బోర్డర్ అది.
ఇది ఆర్గంజాలో వీవింగ్. ఒక్క ఆర్గంజా
చందేరిలో బాందిని డిజైన్ ఎలా ఉంది చూడండి, ఎంత బాగుంది చూడండి శారీస్ ఇది.
ఆర్గంజా కదా దీన్ని ఏమనాలి, ఒక కంచి బోర్డర్ లో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ శారీస్ అనమాట.
ఏదండి
ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ లోనే ఉన్నాయి. మెగా క్రిస్మస్ సేల్ అంటే చాలా చాలా మెగాగా ఉండబోతోంది అనమాట.
మీకు మళ్ళీ ఇంకొక చిన్న నోట్ అండి. యాక్చువల్గా ఈ ఐటమ్ వీడియోలో చూసిన తర్వాత ఎయిట్ హండ్రెడ్లో మీకు ప్రతిసారి మేము చెప్తామండి మిక్స్డ్ కంటెంట్ అంటే మినిమం ఒక పన్నెండు నుంచి ఇరవై వెరైటీలు ఉంటాయి. ప్రతి వెరైటీలో కూడా మినిమం ఒక ట్వంటీ కలర్స్ ఉంటాయి.
ఉంటాయి.
సో వీడియోలో చూపించిన ఐటమ్ సేల్ అయిపోయిందంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఆఫర్ లేనట్టు కాదండి.
అండి.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మినిమం మీకు two thousand rupees minimum two thousand pieces sarees ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు ఆల్రెడీ కొంత స్టాక్ రిఫిల్ చేసాము. మేము ప్రతిసారి బేల్ ఓపెన్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. సో ఎయిట్ హండ్రెడ్లో కంటెంట్ ఇప్పుడు మీరు చూసిన ఐటమ్ కంటే లోపల ఇంకా మంచిగా ఉండొచ్చు.
సార్ చెప్పింది ఒకసారి సరిగ్గా వినండి. రెండు వేల చీరల్లో మీకు మ- మహా అయితే ఎన్ని చూపించగలం? గట్టిగా చూపిస్తే పది ఇరవై అంతే
ఒక పది చీరలు చూపించగలం. ఈ ten sarees fifteen sarees opening అయిన వన్ అవర్లోనే అయిపోతాయి.
అయిపోతాయి.
మీరు కావాలనుకుని వచ్చిన తర్వాత ఐటమ్ లేదంటే చాలా మంది లేదు అని చెప్పి కొంత డిసప్పాయింట్ అవుతున్నారు.
లేదని కాదండి, ఇందులో ఇంకా చాలా వెరైటీ ఉంటది. అవి చూపించమని అడగండి, అడిగితే చూపిస్తారు ఖచ్చితంగా.
మీకు వచ్చినప్పుడు ఏంటంటే ఎయిట్ హండ్రెడ్లో వెరైటీ ఎక్కడ ఉందని చూడండి. మీకోసం అని చెప్పి ఇక్కడ మొత్తం బోర్డ్స్ కూడా అన్ని చేయించాము.
కౌంటర్లు కూడా eight hundred, four hundred, six hundred
ఆ ఐటెంలో మీరు ఆ కౌంటర్లోకి వస్తే ఎయిట్ హండ్రెడ్లో ఉన్న వెరైటీ అంతా అక్కడ మీకు డిస్ప్లేలో ఉంటుందండి. రిప్లేస్ చేసి మీకు ఐటమ్ మొత్తం నీట్గా చూసుకోండి.
వెయ్యి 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 అని ఊరిస్తున్నారు. ఈయన ఎత్తుక్కుంటమే సరిపోతుందండి. మరి చూసిన కంటెంట్ దగ్గర మనం ఆగిపోతే ఎలా చెప్పండి ఇలాంటి చీరలు?
అంటే లాస్ట్ టైం ఈ ఈ వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ మనోళ్ళు చాలా వరకు చూశారు, అందులో బాగా నచ్చినాయి, దులిపేశారు.
సార్ సార్
సో వాళ్ళ కోసం అని చెప్పి ఏంటంటే
డిజైనర్ శారీస్ అండి, మీరు ఆల్రెడీ చూసారు. Minimum to minimum two thousand, two thousand two hundred
ఇదైతే నేను ఎప్పుడూ ఎక్కువగా మార్కెట్ రేట్ గురించి ఎక్కువ మాట్లాడను, తెలుసు మీకు కూడా.
sir, two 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 five.
కాకపోతే ఈ ఐటమ్ మాత్రం మార్కెట్లో కొన్ని చోట్ల అయితే పర్టికులర్గా కొన్ని బుటిక్స్ అలాగే ఆన్లైన్ పేజ్లో నేను చూసింది two thousand eight hundred and ninety five, three thousand four hundred and seventy five.
Fabric అంతా షిమ్మర్ అండి.
So ఇలాగా మళ్ళీ దానికి షిప్పింగ్ ఛార్జెస్ ఒక టూ ఫిఫ్టీ. మనం వేసిన తర్వాత దీంట్లో చిన్న హోల్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా దానికి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇన్ని ఉన్నాయి అన్నమాట దీంట్లో.
రెస్పాన్సా? మళ్ళీ ఫోన్ ఎత్తితే అప్పుడు చూద్దామండి.
కానీ మన దగ్గర ఏంటంటే మీరు వచ్చినప్పుడు ఓపెన్ చేసి piece to piece layer check చేసుకుని వర్క్ ఫ్యాబ్రిక్ కలరు మీరు ఇలా వేసుకొని మిర్రర్లో చూసుకొని అన్ని రకాలుగా సెలెక్ట్ చేసుకున్నా సరే ఇంత సర్వీస్ ఉన్నా మేము ఇది మీకు ఇచ్చే ఆఫర్ రేట్ ఈ క్రిస్మస్కి థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తాం. బ్లౌజ్ ఇదండి.
ఇందులో నేను ఒకటి చూపిస్తాను మీకు.
ఇది యాక్చువల్గా ఇది డోలాలో, ఇది ముంగ డోలా అంటారండి ఫ్యాబ్రిక్.
ఇది కాదు,
అంటే ఇవేనంటే మిక్స్డ్ కంటెంట్, ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ కొన్ని లిమిటెడ్ ఎడిషన్ ఒక హండ్రెడ్ పీసెస్ వరకు ఉంటే మనం మా కస్టమర్ల కోసం అడిగి తీసుకొచ్చాం అనమాట తక్కువలో.
కాదు, ఇందులో ఎల్లు దొబ్బేసాను, నాకు టైలర్కి ఇచ్చేసాను.
అలా
మళ్ళీ కొట్టుకోవడానికి ఇక్కడ లేదు, అసలు చీరలు ఇచ్చాను నాకు.
ఆల్రెడీ దొబ్బేసాను నేను.
లాస్ట్ టైం నేను శారీ తీసుకుంటుంటే అదే శారీ కావాలని పట్టుకుపోయారు. ఒకసారి శారీ
మీరిద్దరు పట్టు పెట్టారు బాగానే ఉంది. ఆ స్క్రీన్ షాట్ పట్టుకొచ్చి మమ్మల్ని మా స్టాఫ్ని ఎంతమంది అసలు ఎలా చేశారంటే మాకు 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 ఎక్కడ మా శారీ తీసేసుకున్నారు.
ఈ శారీస్ మనకి థౌజండ్ రూపీస్ అండి. Pure butter silk with scallop with kardana work, మొత్తం హ్యాండ్ బ్రష్ పెయింట్. ఈ saris butter silk scallop, దానిపైన మళ్ళీ కర్దానా work, pipe piping కాదండి, కర్దానా work, బ్రష్ పెయింట్.
ఇది మళ్ళీ చెప్పండి, butter silk with scallop with piping pi piping work కడదానా ఇచ్చారా with brush with hand print అండి, hand print Hand paint ఇది.
ఒక్క శారీలో ఇన్ని రకాల variations.
సో ఇన్ని వెరైటీస్ ఉన్న ఈ శారీ కూడా ఇప్పుడు స్పెషల్ క్రిస్మస్ ఆఫర్ ప్రైస్లో, సారీ మెగా క్రిస్మస్ సేల్లో thousand రూపీస్కి ఇస్తున్నాం అండి.
Mega Christmas sale ఒక్కసారి అలా చూడండి, మనం వీడియో చేస్తున్నప్పుడు చూపిస్తున్నారు ఇవే ఉంటాయని మాత్రం అనుకోకండి.
అది
ఇలా Bombay hand word hand work saris కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
అయితే ఇదైతే త్రీ థౌజండ్ అబోవ్ ఉంటుంది శారీ. కాకపోతే ఎక్కువ లేవండి ఈ ఐటమ్, ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్ శారీస్ ఉంటాయి. క్లియర్గా చెప్తున్నాను. ఆ ఐటమ్ వరకు సపరేట్గా తీసుకొచ్చాం. సో నరేష్ సాఫ్ట్
ఇలా బటర్ సిల్క్ లో చాలా కంటెంట్ ఉంది, ఇవి మాత్రమే కాదు.
వీటితో పాటు ఇదిగోండి, ఇది చూసారా?
సార్ ఇంత సాఫ్ట్ గా ఉంది, ఇదేంటిది చీర?
ఇదే కదా ఇప్పుడు ఇందులో మనకి రా మ్యాంగోలు, గ్రీన్ మ్యాంగోలు పేర్లు పెట్టారు కదా, అందులో యాక్చువల్గా ఇది చినాన్ అండి.
గ్రీన్ మ్యాంగో.
కాకపోతే ఇవేనంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
అవునా?
మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను, ఇవి ఒక మా ఒక సప్లయర్ దగ్గర మినిమం ఒక హండ్రెడ్ పీసెస్ ఎన్నో ఉంటే ఇలా ఆఫర్ పెడుతున్నాం అని తెలిసి ఆ ఐటమ్ యాక్చువల్లీ ఇది త్రీ థౌజండ్ ప్లస్ ఐటమ్ అండి.
అయ్యే దొరికినాయా? ష్యూర్ గా సార్, ఫ్యాబ్రిక్ చూస్తే తెలుస్తుంది మీకు.
ఆల్మోస్ట్ ఒక ఎయిటీ టు హండ్రెడ్ శారీసే ఉంటాయి ఇవి. ఇవి మనం థౌజండ్ రూపీస్ ఆఫర్లో పెట్టామండి. మళ్ళీ రిపీట్గా చెప్తున్నానండి, ఇదిగోండి థౌజండ్ రూపీస్ బోర్డు ఇలా ఉంటుంది. ఒకసారి ఇలా చూపించమ్మా, బోర్డు ఉంటుంది. థౌజండ్ రూపీస్ స్టాక్ అక్కడ మొత్తం ఫిల్ చేసి ఉంటుందండి. పర్టికులర్గా ఈవిడ చేతిలో ఉన్న శారీ అన్నీ అయ్యే ఉండవండి, మినిమం ఒక టూ థౌజండ్ పీసెస్ ఉంటాయి.
ఇక్కడ ఫిల్ చేసిన ఒకవేళ ఒకవేళ ఖాళీ అయిపోతే వెంటనే సత్య గారు బేల్స్ కొట్టేస్తారు, వేసేస్తారు, అందులో ఏం డౌట్ లేదు.
సో థౌజండ్లో ఉన్న వెరైటీ ఎక్కడుందో చూసుకుని ఆ థౌజండ్లో ఉన్న కానాల్లో మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకోండి. చూపించిన ఐటమ్ అయిపోయిందంటే స్టాక్ అయిపోయినట్టు కాదండి.
మనం బేల్స్ కొడతాం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
మళ్ళీ నోట్ చేసుకోండి, ఐదు రోజులు సేలు కంప్లీట్గా ఫైవ్ డేస్. మీకు ఎప్పుడు అన్లిమిటెడ్ స్టాక్ అని చెప్తానే ఉంటాము. అలాగే ఏ రోజు అయినా అన్లిమిటెడ్ అందించాము. కొంతమంది స్క్రీన్ షాట్లో ఉన్న ఫోటోలు తీసుకొచ్చి అది అయిపోయినాయి అని చెప్పి స్టాక్ లేదు అని అంటున్నారు. కానీ క్లియర్గా అర్థం చేసుకోండి, ఇదే శారీ మేము మినిమం థౌజండ్ పీసెస్ ఒకే శారీ పెడితే వెరైటీ లేదు అని మీరే అంటారు. సో అందుకని
ఏమంటే నిజం చెప్పమంటారా, వెరైటీ లేకపోవడం కదండి, బ్యాండ్ మేడంలా ఉంటామండి అందరూ ఒకటే చీర కట్టుకుంటే.
<laughs> ఇది బాగానే ఉంది.
అలాగా అది ప్రమాదమే. మన లేడీస్ కూడా ఓసారి పది మంది దగ్గర ఉంటే మనకే నచ్చదు. ఉన్న పీసుల్లో మనం యూనిక్ తీసుకున్నామా లేదా అలా ఆలోచించుకోండి. అలా next price range twelve hundred.
ఇదిగోండి
Linen with zari crochet with digital print. Sir ఒక్క చీరలో ఇన్ని వెరైటీస్ ఎలా ఉంటాయి సార్, నాకు తెలియకడతాను. పలానా
వీవింగ్ మిక్స్ చేసినా కూడా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది మీకు. Completely digital print variety.
Sir already
Colour chart చూపించారా? ఇది ఒక ప్యాటర్న్,
కలర్ చార్ట్ అయితే అసలు నెంబర్ ఆఫ్ కలర్స్ అన్ని చూడక్కర్లేదు, అన్ని కూడా sober settled pastel colours. Next variety
Bengaluru soft silk అండి. ఇది పర్టికులర్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ ఐటమ్ సేల్ చేస్తున్నారు.
Bengaluru soft silk,
Bengaluru soft silk with rich పళ్ళు అండి. పళ్ళు చూసారు ఎంత రిచ్గా ఉందో, ఇలా రిచ్ పళ్ళు వచ్చి దీనికి మళ్ళీ బ్లౌజు
colour combination ఎంత బాగుంది సార్. సార్ మనం ఒక్కొక్క ఒక్కొక్క మోడల్లో ఎన్ని చీరలు ఉంటాయి ఇంచుమించుగా?
కాంట్రాస్ట్ బ్లౌజ్, అది కాంట్రాస్ట్ బ్లౌజ్. అంటే ఇప్పుడు మీకు ఎక్కువ వెరైటీ ఇచ్చే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉందండి. దీంట్లో ఒక నాలుగు డిజైన్లు ఉన్నాయి, ఈచ్ డిజైన్కి ఒక ఎయిట్ కలర్స్ ఉంటాయి. అంటే ఒక థర్టీ థర్టీ టూ శారీస్ ఉంటాయి.
నాలుగు ఎనిమిది ముప్పై రెండు నలభై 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 చీరలు
ఇప్పుడు ఆ డిజైన్ ఉంది, దాంట్లో ఒక మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి.
అదేలేండి.
అలాగే ఇదిగోండి ఇది ఒకటి, Paithani, linen Paithani actual
Paithani weaving, బెనార Banarasi వీవింగే, but స్టైల్ బార్డర్ స్టైల్ మాత్రం కంచి స్టైల్.
అంటే మీకు పోచంపల్లి మన పటోలా స్టైల్లో కూడా మీకు వచ్చింది ఇది.
పటోలే సార్.
పోచంపల్లి వీవింగ్ డిజైన్ అనమాట, కంప్లీట్ జెరీ వీవింగ్ ఇది. ఈ ప్యాటర్న్ కూడా మీకు త్రీ ఫైవ్ ప్లస్ రేంజ్లో ఉంటుంది మీకు ఎక్కడైనా సరే. ఈ ఐటమ్ అంతా కూడా ఇది ఒక ట్వంటీ శారీస్ ఉంటాయి ఇలాగా మిక్స్డ్ కంటే.
సార్ డిజైన్ దొరుకుద్ది,
ఎందుకంటే మీకు ఎప్పుడైతే పది ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అనేటప్పుడు, ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అనేటప్పుడు దాంట్లో మనం అందించాలన్నప్పుడు ఎక్కువ వెరైటీ ఇవ్వగలగాలండి. ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ బోర్డు ఉంటుంది, అక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో మీకు జామ్దానీస్ ఉన్నాయి, ఇందులో మీకు చందేరీస్ ఉన్నాయి, అలాగే క్రష్ సిల్క్ ఉన్నాయి, క్రష్ సిల్క్ డిజిటల్ ప్రింట్స్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
ఇంకా సెట్ చేస్తున్నారు.
చాలా వెరైటీస్ అనమాట. ఏంటంటే అన్ని ఇంకా ఐటమ్ కలుస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. The the special item అండి.
hundred
యాక్చువల్గా ఇప్పుడు పెట్టిన మీకు చూపించిన అన్ని ఆఫర్స్లో కూడా మాకు బాగా నచ్చిన, మేము ఫుల్ సాటిస్ఫై అయిన ఐటమ్ ఏంటంటే the designer saris అండి. ఇదైతే యాక్చువల్గా ఇదిగోండి, ఈ పర్టికులర్గా ఈ ప్యాటర్న్ మీరు ఎక్కడన్నా ఎప్పుడైనా చూసారా అంటే నేను అడిగేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అడుగుతున్నానండి పర్టికులర్గా మేము ఉన్నారంటే కారణం ఏంటంటే ఇదిగోండి, ఇది కొత్తగా ఉంటుంది కదండి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ శారీ పర్టికులర్గా ఈ శారీ అండి.
లేదు సార్, అవునండి. ఇవన్నీ మనం చూసేసి ఉన్నామండి, బట్ ఇది మాత్రం కొత్తగా ఉంది సార్. సిల్క్ కోట
యాక్చువల్గా ఇందులో త్రీ ఆర్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
చూడలేదండి.
Three thousand seven eighty five rupees quote చేసి ఈ శారీని ఆన్లైన్లో పెట్టారు. అలాగే దాంతోపాటు ఈ ఐటమ్ కూడా the same supplier ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకొచ్చాము. ఇది ఎలా ఉందండి ఐటమ్? ఇది
ఐటమ్ కంటే కూడా వర్క్ కంటే కూడా ముందు ఫ్యాబ్రిక్ వేయొచ్చు సార్, ఎంత ఓటేసినా సార్. అది ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
ఫుల్ హెవీ
మనకి స్పేస్ సిల్క్ అయితే అనిపించట్లేదు. ఫెండీ సిల్క్ అని ఒకటి వచ్చింది కదండి కొత్తగా
కంప్లీట్ హెవీ వర్క్ అండి. ఇందులో రకరకాలు ఉన్నాయి మనం. టెండీ సిల్క్ అంటున్నారు దీన్ని, ఆరా సిల్క్ అన్నారు, దీంట్లో కొన్ని అస్సాం సిల్క్ అని వచ్చినాయి. ఇదిగోండి మీకు చూపించాను కదా, ఇది ఇది అస్సాం సిల్క్.
సార్. మనకి ఇది ఫ్యాబ్రిక్ ఏంటి? టిష్యూ ఆర్గంజేనా?
సో ఇవన్నీ కూడా కం టిష్యూ ఆర్గంజా విత్ అది క్రాస్ స్టిచ్ ఎంబ్రాయిడరీ వచ్చింది దాని మీద.
అవును,
అలాగే స్కాలప్, ఈ శారీస్ అన్ని కంపల్సరీ స్కాలప్ ఉంటుంది. ఈ ఐటమ్ అంతా కూడా ఇటువంటి డిజైనర్ పీసెస్ ఏదైతే సోషల్ మీడియాలో కానీ, అదే I mean ఇన్స్టాలో ఇట్లో రీల్స్లో చేసేవాళ్ళు, వెబ్సైట్లో పెట్టిన వాళ్ళు, ఆన్లైన్ వెబ్సైట్లు ఉన్నాయి.
ఓకే. అంటే ఆన్లైన్లో వెబ్సైట్లో అమ్మేవాళ్ళు.
ఈ ఐటమ్ అంతా కూడా ఆర్డర్ పెడుతున్నారు, దాంట్లో మళ్ళీ ఒరిజినల్ క్వాలిటీ వస్తుందా లేదని మనకు పెద్ద డౌట్. సో వాటన్నిటికీ ఒక చిన్న ఫుల్ స్టాప్ పెడతాం కోసం ఇటువంటి డిజైనర్ పీసెస్ని మన స్పెషల్ మెగా క్రిస్మస్ సేల్లో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
కలర్స్ ఏమున్నాయి సార్ అసలు? లాస్ట్ అండ్ ఫైనల్ అంటే మరి ఈ మాత్రం ఉండాలి.
<laughs>
ఎలా ఉందో చూసారు అసలు? కలర్స్ కానీ డిజైన్స్ కానీ వీవింగ్స్ కానీ మెషిన్ ఎంబ్రాయిడరీ కానీ మెయిన్గా.
హండ్రెడ్ పర్సెంట్ ఈ శారీస్ మీ ఈ ప్యాటర్న్ పర్టికులర్గా ఎంబ్రాయిడరీ వర్క్ కావాలి అంటే బయట ఎక్కడ ఏ స్టోర్కి వెళ్ళి మీరు కొనుక్కున్న మినిమం త్రీ థౌజండ్ అయితే మీరు పెట్టవలసిందే. దానికంటే రూపాయి తక్కువగా ఎక్కడ కూడా దొరకదు. It's my challenge అనుకోండి.
కానీ కానీ మన శుభంలో పెట్టరుగా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఈ శారీ మేము అందుబాటులో తీసుకొచ్చేవాడిని. ఇది కేవలం మీరిచ్చిన సపోర్ట్ వల్ల దాంతోపాటు మా ప్రయత్నం తోడైంది కాబట్టి మా మేనేజ్మెంట్ అన్నిటికీ ప్రాఫిట్ అనేది పక్కన పెట్టేసి ఐటమ్ మనం మన కస్టమర్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చేసే చిన్న ప్రయత్నం మాత్రమే. దీన్ని కొంతమంది డైవర్ట్ చేస్తున్నారండి. Please try to understand. మీకు కావాల్సిన ప్రతి వెరైటీ మీ అందుబాటు ధరలో అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో అందించడానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.
అయిపోయిందా సార్?
చెప్పండి.
ఇప్పుడైనా డేట్స్ చెప్తారా?
వీటిని రేపు శనివారం నుంచి మీకు అందుబాటులో ఉంచుతున్నాం. అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఫైవ్ డేస్ మీరు షాపింగ్ చేసుకోవడానికి ఉంది.
బుధవారం వరకు ఐదు రోజులు.
పదిహేడో తారీఖు నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మీకు స్టిచ్చింగ్కి టైలరింగ్కి ఒక వన్ వీక్ టైం కూడా ఇచ్చాము. అమ్మా రైట్, ఐదు రోజులు
శనివారం నుంచి బుధవారం వరకు ఐదు రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఎప్పుడు శుభంలో ఆఫర్ ఎప్పుడు పెట్టినా మినిమం ఐదు రోజులు ఉండేది గ్యారంటీ కదా, మీ అందరికీ తెలుసు కదా. సో ఐదు రోజులు అంటే ఇస్తారా అసలు మీకు ఆ డౌట్సే అక్కర్లేదు. కొత్త బెల్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్ దిగుతూనే ఉంటాయి. మీకు ఒకవేళ ఆ ప్లేస్ లో అంటే వీళ్ళ గురించి నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను, ఈ వెయ్యి రూపాయల రేంజ్ లో ఒకవేళ ఇది అయిపోయింది సరుకు, వీళ్ళ దగ్గర రెండు వేలు ఉన్నది కూడా పెట్టేస్తారు.
అంటే అంటే పర్టికులర్గా మీకు ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే మాకు వస్తున్నాయి కామెంట్స్ ఎలా వస్తున్నాయి అంటే ఆ స్టాక్ అయిపోయింది, స్టాక్ అయిపోయింది అంటే అది మాకు ఒక పాజిటివ్ కామెంట్ అండి.
అలాంటి వాళ్ళండి వీళ్ళు. ఆ ఒక్క ప్రమాదం మాత్రం ఉంది.
ఇంత స్టాక్ తెచ్చినా సరే తీసేసుకుని ఇంకా కావాలి, ఇంకా డిమాండ్ ఉంది అంటే మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నారో మాకు ఒక అది మాకు చిన్న బెంచ్ మార్క్ అనుకుంటామండి మేము. స్టాక్ మాకు ఎప్పుడు కూడా కంప్లైంట్ అంటూ ఏం లేదండి, స్టాక్ అయిపోయిందని మాత్రమే అంటారు.
ఖచ్చితంగా స్టాక్ అయిపోయింది అంటే సంతోషకరమే.
అది మాట కూడా రాకుండా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ చేసాము ఈసారి. సో అందరూ కూల్గా వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకుని కొత్త కొత్త వెరైటీస్ని మన బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో తీసుకెళ్తారని.
నాకు ముందు నాకు ముందు అని మాత్రం కొట్టుకోక్కర్లేదండి. ఎందుకో చెప్పమంటారా?
<laughs>
ఈ నాకు ముందు కాన్సెప్ట్ అక్కర్లేదు. ఎప్పుడు రెగ్యులర్ గా బేల్స్ ఓపెన్ చేస్తున్నప్పుడు ఒక్కో దాంట్లోనే ఒక్కో వెరైటీ వస్తుంది కదా, అప్పుడు ఇదే కావాలి నేనే ముందన్న కాన్సెప్ట్ ఎందుకు? ఐదు రోజులు కూడా కొత్త వెరైటీసే ఉంటాయి.
థౌజండ్ రూపీస్ బోర్డు ఉంటుంది, ట్వెల్వ్ హండ్రెడ్ బోర్డు ఉంటుంది. మీకు ఏ రేంజ్ కావాలో ఆ రేంజ్ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన వెరైటీ సెలెక్ట్ చేసుకోవచ్చు.
మెగా క్రిస్మస్ సేల్ ని అస్సలు పొరపాటును కూడా మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, తెలిసిన వాళ్ళందరినీ జతేసుకుని వచ్చేయండి. ఎంతమంది వచ్చినా ఒక్క చీరతో పొరపాటును కూడా వెళ్ళరు. Thank you so much.